నిబంధనలతో రోడ్డు ప్రమాదాలు నివారించవచ్చని జిల్లా జడ్జ్, మండల్ లీగల్ కమిటీ కమలాదేవి పేర్కొన్నారు. ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలను అరికట్టవచ్చని, వాహన డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలని జడ్జి కమలాదేవి పేర్కొన్నారు. గురువారం కాకినాడ జిల్లా కోర్టు నుండి కాకినాడలో లీగల్ సర్వీసెస్ కమిటీ ఆధ్వర్యంలో ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ వినియోగంపై అవగాహన కల్పించారు. జడ్జ్, అడ్వకేట్లు, ఆర్డీఓ అధికారులు, పోలీసులు ర్యాలీలో పాల్గొన్నారు. మోటార్ సైకిల్ ర్యాలీని జడ్జిలు కమలాదేవి, హరినారాయణ, నిఖితా అరోరా, K Shailaja, B Srinivas, Kakinada bar association అధ్యక్షులు విశ్వేశ్వరరావు, కార్యదర్శి చెక్క శ్రీనివాస్ తదితరులు జెండా ఊపి ర్యాలీ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెల్ ఫోన్ వాడుతూ డ్రైవింగ్ చేయడం ఎంతో ప్రమాదమన్నారు. మద్యం మత్తులో పరిమితికి మించి ప్రయాణికులతో వాహనాన్ని నడిపితే చర్యలు తప్పవన్నారు. ప్రతి వాహనదారుడు వాహన చట్ట నియమాల పట్ల బాధ్యతగా వ్యవహరించాలని వారు పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ తప్పక లైసెన్స్ కలిగి ఉండాలని, ప్రయాణికులను పక్కన కూర్చోబెట్టరాదని తెలిపారు. హెల్మెట్ ధరించకపోవడం వలన రోడ్డు ప్రమాదంలో అనేక మంది మృత్యువాత పడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ఆర్టీఓ మురళీకృష్ణ, లాయర్లు జ్యోతి, సరోజిని, వసంత తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్గా 2 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. మాకు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు జూలై 4 నుంచి ఈ నెలాఖరు వరకు కూడా రోడ్ ట్రాఫిక్ రూల్స్ పాటించటం, హెల్మెట్ యొక్క ధరించడం వల్ల ఉపయోగాల్ని అవేర్నెస్ క్యాంప్స్ అడుగు అడుగున మొత్తం అంతా కాకినాడ ప్రజలందరికీ తెలియజెప్పి వాళ్ళ ప్రాణాలందరినీ కాపాడాలి, ఏ రకంగా కాపాడాలి, ఎలా చేయాలి, ఆ అవేర్నెస్ క్యాంపులు అనేది అన్ని రకాలుగా అన్ని ఎక్కువ మంది ఎక్కడెక్కడైతే ఉంటారో విద్యా సంస్థల్లో కానీ, స్టాఫ్ కానీ, ఇక సినిమా హాల్స్ దగ్గర కానీ, టెంపుల్స్ దగ్గర కానీ, అలాగా అన్ని చోట్ల ట్రాఫిక్ పోలీస్ వాళ్ళ సహకారంతో, ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళ సహకారంతో, గవర్నమెంట్ హాస్పిటల్ వారి సహకారంతో మా లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు మేము ఈ కార్యక్రమాలు చేపట్టాము. అందులో భాగంగానే ఈరోజు ఏంటంటే అడ్వకేట్స్కి అవేర్నెస్ క్యాంప్ పెట్టాము. ఆ తర్వాత అవేర్నెస్ క్యాంప్ అయిపోయినాక ఈ అవేర్నెస్ క్యాంపులో అందరూ కూడా హాజరయ్యారు. అడ్వకేట్స్తో పాటు స్టాఫ్, న్యాయమూర్తులు, సిబ్బంది కాకుండా ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు వచ్చారు, అలాగా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు వచ్చారు, అలాగా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు వచ్చారు, మిగతా పోలీస్ వాళ్ళు వచ్చారు. అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మేమందరూ ఈరోజు ఏం చేస్తున్నామంటే ఇక్కడి నుంచి బైక్ ర్యాలీ ఒకటి, వాక్ ర్యాలీ ఒకటి, రెండు పెడుతున్నామండి. బైక్ ర్యాలీలో హెల్మెట్ ధరించి ఆ బైక్ ర్యాలీతో మా యొక్క నినాదాలు అందరికీ తెలియపరిచి ఎందుకు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనే దానితో అందరూ ఒకసారి అవేర్నెస్ అయ్యి ఇవన్నీ వింటారు. మొత్తం కాకినాడ ప్రజలందరినీ కూడా చాలా సురక్షితంగా ఈ నియమాలు పాటిస్తే సురక్షితంగా ఉండటానికి మా వంతుగా మా ప్రయత్నాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ర్యాలీలో అన్నీ కూడా చేస్తున్నాము. ఇది ప్రతి ఒక్కరూ కూడా నియమించాలి. అసలు ప్రమాదం ఎందుకు జరుగుతుంది? ప్రమాదంలో హెడ్ ఇంజరీ వల్ల ఎక్కువ మంది చనిపోతున్నారు. అది కూడా మన కోవిడ్లో చనిపోయిన వాళ్ళకంటే కూడా రోజుకు ఈ హెడ్ ఇంజరీ వల్ల చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది. సో హెల్మెట్ అనేది ధరిస్తే దాన్ని నిర్మూలించడం అనేది ఉంటుంది. నెక్స్ట్ రూల్స్ పాటించడం. చట్టం అనేది ఎందుకు వస్తుందండి? ఎప్పుడైతే ఆ ప్రమాదాలు ప్రాణహాని జరుగుతుందో చట్టం అనేది వస్తుంది. ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తే ఏమవుతుంది? నేరం అని చెప్పడమే కాదు, ప్రాణాలు కూడా కోల్పోతున్నారు. అంతేకాదు, ప్రాణాలు కోల్పోకపోయినా జీవత్సంగా ఉండాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఆ హెడ్ ఇంజరీ లేకుండా అవాయిడ్ చేయాలంటే ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. రెండోది, వాహన కండిషన్ చూసుకోవాలి, మైండ్ కరెక్ట్గా పెట్టుకోవాలి, ఓవర్లోడ్ చేసుకోకూడదు, మద్యం సేవించి డ్రైవ్ చేయకూడదు, లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయకూడదు, అలాగే రాంగ్ రూట్స్లో వెళ్ళకూడదు. ప్రతి ట్రాఫిక్ ఏదైతే రూల్ పెట్టారో అదంతా కూడా మన రక్షణ కోసమే. కాబట్టి ప్రతిదీ కూడా మనం అందరూ ఖచ్చితంగా పాటించాలి. పాటిస్తే దానివల్ల ఏమైంది? మన ప్రాణాలు కాపాడుకుంటాం, అంతేకాదు పక్క ప్రాణాలు కూడా కాపాడటానికి మనం దోహదపడతాం. సో అందరూ కూడా ఈ నియమాల్ని పాటించండి, హెల్మెట్ని ధరించండి, సురక్షితంగా గమ్యాన్ని చేరండి. నమస్తే. వ్యవస్థ చేయడంలో ప్రత్యేకత ఏమిటి అంటే అందరూ చేస్తున్నారు, కానీ న్యాయ వ్యవస్థ చేస్తే ఇంకొంచెం అందరికీ అట్రాక్షన్గా ఉంటుంది. అంతేకాకుండా మేము మా వంతుగా అందరికంటే ఎక్కువగా కృషి చేయడానికి ఇంకా ఎక్కువ ఉంటుంది. అందరినీ ప్రొటెక్ట్ చేయాలి, ఇంకా ఎక్కువ ప్రొటెక్ట్ చేయాలి అనేది ఎయిమ్ అనేది నా ఉద్దేశం.